ఒక్కోసారి కామెడీ కూడా ట్రాజడీకి దారితీస్తుంది. సిల్లీగా చేసినటువంటి పనులు సీరియస్ అవుతాయి. తిరుమల ప్రసాదం విషయంలో యాంకర్ శివజ్యోతి కామెడీ కోసం కమెంట్స్ చేసిన మ్యాటర్ మాత్రం సీరియస్ అయింది. ఆమె ఎప్పుడో చేసినటువంటి రీల్ను ఎవరో పనిగట్టుకొని వైరల్ చేశారు. ఆ వీడియో చూసినటువంటి భక్తులు ఆగ్రహంతో రగిలిపోయారు. రెండు రోజులు ఆన్లైన్ మొత్తం శివజ్యోతి ఇష్యూతో మారుమోగిపోయింది. భక్తుల మనోభావాలు దెబ్బతిని బాధపడుతుంటే కొంతమంది ఫేక్ వార్తలతో అగ్నికి మరింత ఆజ్యం పోసేటువంటి ప్రయత్నాలు చేశారు. యాంకర్ శివజ్యోతిని టీటీడీ బ్యాన్ చేసిందని, ఆమె ఆధార్ కార్డుని దేవస్థానం అధికారులు బ్లాక్ చేశారనేటువంటి వార్తలు వచ్చాయి. అయితే శివజ్యోతిని బ్యాన్ చేశారంటూ వచ్చిన వార్తల ఆరిజిన్ చూస్తే అవన్నీ వైసీపీని సపోర్ట్ చేసేటువంటి సోషల్ మీడియా గ్రూపులు, ఛానల్స్ నుంచే ప్రారంభమైనట్లుగా నెట్లో చర్చ జరుగుతూ ఉంది. అంటే శివజ్యోతి ఇష్యూని హైజాక్ చేయడానికి బులుగు మీడియా ట్రై చేసిందా అనేటువంటి అనుమానాలైతే వ్యక్తం చేస్తున్నారు కొంతమంది నెటిజన్లు. స్వామివారి లడ్డూల తయారీకి నకిలీ నెయ్యి వాడిన అంశం మీద సిబిఐ సిట్ కీలక అంశాలను బయటపెట్టింది. శ్రీవారి భక్తుల ఆగ్రహాన్ని వైసీపీ నుంచి శివజ్యోతి మీదకు డైవర్ట్ చేయడానికే ఇలాంటి ఫేక్ న్యూస్ పుట్టించి ఉండవచ్చని మీడియా విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. శివజ్యోతి క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా ఆమెను కొండకు రాకుండా బ్యాన్ చేశారనేటువంటి వార్తలు రావడంతో ఈ వ్యవహారం వెనుక బలమైనటువంటి వ్యక్తులు, వ్యవస్థలు ఉండవచ్చనేటువంటి డౌట్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఫేక్ న్యూస్ని నమ్మద్దని టీటీడీ అధికారులు కోరుతూ ఉన్నారు. అఫీషియల్ సోర్స్ నుంచి వచ్చిన వార్తలనే విశ్వసించాలంటూ వారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పటి వరకు ఏ ఒక్క భక్తుని మీద నిషేధం విధించలేదని, ఇకపై కూడా ఎవరిని నిషేధించబోదని టీటీడీ బోర్డు స్పష్టం చేసింది. అధికారికంగా టీటీడీ నుంచి క్లారిటీ రావడంతో శివజ్యోతిని బ్యాన్ చేశారంటూ జరిగినటువంటి ప్రచారం ఫేక్ అని తేలిపోయింది.